అమ్మవారు కదంబవాసిని కదండి, అందుకని ఈ వారం కదంబ పువ్వులతో పూజ చేయాలని నేను కదంబ పువ్వులను సేకరించుకున్నానండి. లలితా సహస్రనామంలో కదంబవాసిని అంటే ఒక నామం అండి అమ్మవారిది. అలా ఈ కదంబ పువ్వులతో ఈరోజు అష్టోత్తరం చేయాలని నేను ఈ కదంబ పువ్వులన్నీ సేకరించుకున్నానండి. కదంబ వాసిని కాబట్టి కదంబ పువ్వులతో చేయాలని. చక్కటి మారేడు దళాలండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన మారేడు దళాలు. కలువలండి, కలువ పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి కదండి. నేను ఆ కలువ పువ్వులు తీసుకొచ్చాను. కదంబాలు, కలువలు, మారేళ్లతో అమ్మవారికి ఈరోజు పూజ చేయాలని. ఇవన్నీ చాలా ఇష్టమైనవండి అమ్మవారికి. వీటితో పూజ చేస్తే అమ్మవారు చక్కగా ప్రసన్నమవుతారండి. అందుకని నేను ఇవి తీసుకొచ్చానండి. సో మంచి ముత్యాలండి, సముద్ర తనయ అంటారు కదండి. ఈ సముద్రంలో దొరికిన మంచి ముత్యాలతో అమ్మవారికి అభిషేకం అర్చన చేసుకుంటే చాలా ఇష్టం అండి. ఆవిడ నామాల్లో మరొక నామం సముద్రరాజ తనయ చంద్ర సహోదరాయ. ఆ సముద్రరాజ తనయ కాబట్టి సముద్రంలో దొరికే ఈ ముత్యాలతో ఆవిడికి చేసుకుంటే పూజ చాలా చాలా సంతోషిస్తారండి. ఆవిడికి చాలా ప్రీతికరమైన ఇదండి. ఈరోజు శుక్రవారం అండి. మనం పెడుతున్న దీపాల్లో రాగి దీపం పెడితే చాలా మంచిదండి. అంటే రాగాకు తెచ్చుకుని శుభ్రం చేసుకుని గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దాన్ని మనం పెట్టిన దీపం కింద పెట్టాలండి. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారిని చక్కగా చిన్న వెండి విగ్రహానికి అష్టోత్తరం చేసుకోవడానికి ముత్యాలతో అలంకరించుకుని, అలానే చుట్టూ చక్కగా కదంబాలతో అలంకరించుకుని మనకి కావలసిన నైవేద్యాలు అన్నీ చక్కగా సమకూర్చుకుని చూసారండి కదంబాలు. అలానే లక్ష్మీ అమ్మవారి పటానికి చక్కటి పూలమాలతో పసుపు కుంకుమ గంధములతో అలంకరించి అమ్మవారిని తయారు చేసుకుని ఈ శ్రావణ మాసం ఇలా కదంబ పుష్పాలతో, కదంబ పుష్పాలు, కలువలు, మారేడులు, అలానే అన్ని పుష్పాలతో అలంకరించుకొని చక్కగా ముత్యాలు అన్నిటితో అష్టోత్తరం చేసుకొని లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుకుని, లక్ష్మీదేవికి నచ్చిన మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకుని నైవేద్యాలు అన్నీ ఇలా సమర్పించి లక్ష్మీదేవి పూజని ఇలా చేసుకుంటామండి. ఈరోజు నాకు దొరికిన డ్రాగన్ ఫ్రూట్స్ అండి నైవేద్యం. అలానే మంచి చక్కటి ద్రాక్షలండి. ఇలా అమ్మవారికి ఇవన్నీ నివేదన చేసి చివరిగా మనం చేయాల్సిన పని ఏమిటంటే, అమ్మవారికి చాలా ఇష్టమైన హారతి అండి. ఎంత ఇష్టమైన హారతి అంటే, ఆ అమ్మవారికి ఇష్టమైన హారతి అంటే 18 ఆకులకి బొట్లు పెట్టుకుని 18 ఒత్తులతో చక్కగా నెయ్యి ఒత్తులతో ఇలా చేసుకుని దీన్ని హారతి ఇవ్వాలండి. ఇది చాలా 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 ఇష్టం అండి అమ్మవారికి. ఈ హారతిని ఇలా అమ్మవారికి సమర్పించాలండి.
లక్ష్మీ క్షీరసాగర తనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవ వనిత లోకైక దీపాంకురం శ్రీమన్మదా కటాక్షలబ్ధ విప్రబ్రహ్మేంద్ర గంగాధరం త్రలోక కుటుంబిని సరసింస వందే ముకుందం ప్రియం. శ్రీ మహాలక్ష్మీ ధనలక్ష్మీ ధాన్యలక్ష్మీ ధైర్యలక్ష్మి విద్యాలక్ష్మి విజయలక్ష్మి ఆదిలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి. అలానే ఈ హారతిని అమ్మవారికి చక్కగా పసుపు కుంకుమలు అక్షింతలు పువ్వులు సమర్పించి ఈ హారతిని అమ్మవారికి ఇచ్చి మంగళహారతి పాట పాడుకుని పూజ ఇక్కడితో సమాప్తంగా ముగించాలండి. ఇది ఈరోజు మన లక్ష్మీదేవి పూజ అండి.